రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ ఈరోజు కొనుగోలు ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మహబూబాబాద్ మార్కెట్లో పత్తి ధరలు కానివ్వండి, మిర్చి ధరలు కానివ్వండి, అదేవిధంగా తాళ్ళ ధరలు కానివ్వండి, వడ్లు ధరలు కానివ్వండి, అనేక ధాన్యాల విషయాలు అయితే మనం అయితే చెప్తా ఉంటాము. ప్రజెంట్ మిర్చి కూడా తగ్గి తగ్గింది. దగ్గర దగ్గర ఒకటే షెడ్ నిండిపోవడం అయితే జరిగింది. అక్కడ కొన్ని ఒక వంద బస్తాలు, ఇటు చూసుకుంటే ఒక ఎన్ని బస్తాల వరకు ఉంటాయి అన్న ఈరోజు?
ఎనభై బస్తాలు ఉంటాయి ఈడ.
ఈరోజు వంద మంది రైతులు మొత్తం
ఏ
మొత్తంలో వంద మంది రైతులు.
వంద మంది రైతులు ఒక ఐదు వందలు
గత వారం చూసుకుంటే మాత్రం ఒక వెయ్యి మంది దాకా వచ్చారు వాళ్ళు కదా.
వెయ్యి మంది
నాకు తెలిసి వచ్చే వారం వస్తారా ఎవరైనా రైతులు ఇక మిర్చి అమ్మడానికి? ఉందా ప్రజెంట్?
తగ్గుద్ది తగ్గుద్ది
తగ్గుద్ది.
ప్రజెంట్ అయితే తగ్గిపోయింది,
తగ్గుతుంది ఇంకా.
ప్రజెంట్ తగ్గిపోయింది,
వాస్తవంగా అయితే తగ్గిపోయింది.
ప్రజెంట్ అయితే తగ్గింది.
రైతుల దగ్గర అయితే ఏం లేదు.
రైతుల దగ్గర ఏం లేదు.
అంత ఏసీలో అంత ఏసీలో పెట్టారు, అంత ఏసీలో పెట్టారు.
లేదు, ఏసీలో
కొంతమంది అయితే ఏసీలో పెట్టారు. ఈ ధరకి తక్కువ ధర అయింది మనకు.
రేటు తక్కువ ధర కాబట్టి ఏసీలో పెట్టుకున్నారు.
ఎందుకంటే పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలకి అయితే ఎవరు అమ్ముతలేరు.
అమ్ముతారు
ఎందుకంటే అప్పట్లో ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల వరకు అయితే కొనుగోలు జరిగింది. మా మిర్చి చూసుకుంటే మాత్రం ఇరవై రెండు వేల వరకు అయితే కొనుగోలు జరిగింది. వంద తక్కువ ఇరవై రెండు వేలు పోయింది మాది. అదే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు మాది. అదేవిధంగా ఈ రోజు మనం ధరలు చూసుకుంటే మనం చెప్పండి అన్న, మీది ఎంత ధర పలికింది ఈరోజు?
పద్దెనిమిది వేల ఐదు వందలు అండి మాది తేజ మిర్చి ఈరోజు.
పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ రైతుది. ఇంకొకటి వచ్చేసరికి పద్దెనిమిది వేల వంద రూపాయలు. ఇంకోటి చూసుకుంటే మాత్రం తాలు ఎనిమిది వేల రూపాయల ఎనిమిది వేల తొమ్మిది రూపాయలు.
తాల్ ఎనిమిది వేల
ఇంకోటి చూసుకుంటే మాత్రం తాలు ఏడు వేల ఐదు వందల రూపాయలు.
ఇంకో తాల్
చెప్పండి అన్న మీది?
పంతొమ్మిది వేల మూడు వందలు.
పంతొమ్మిది వేల మూడు వందలు ఈ రైతు. చెప్పండి అన్న మీది ఎవరు?
బుక్యా భాస్కర్, బుక్యా భాస్కర్, నారాయణపురం.
బొక్కే భాస్కర్, నారాయణపురం. చెప్పండి అన్న మీది?
భీమ్సింగ్ నారాయణపురం.
భీమ్సింగ్ నారాయణపురం పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు. మీ ఏ ఊరన్నా?
జ్ఞానపురం.
నారాయణపురం. ఇదే పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఎన్ని బస్తాలు? ఏడు బస్తాలు.
తూర్పు
చూస్తున్నారు కదా, ఒక్కప్పుడు ఇరవై ముప్పై నలభై బస్తాలు తీసుకొచ్చే రైతులు ఏడు ఐదు ఆరు అంతే.
ఆరు.
అంతే, తగ్గింది తగ్గింది.
మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఐదు చెప్తే లెక్కలు లేవండి, మూడు బస్తాలే తెచ్చిన.
మూడు బస్తాలే. ప్రజెంట్ మనం నవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రైతులది చాలా పెట్టుబడి పెట్టారు
విస్తరణం విస్తరణం పెరిగింది.
కనీసం పెట్టుబడి వచ్చే పరిస్థితి లేదు.
కానీ
పరిస్థితి లేదు, పండలే.
పండలేదు. అదే విషయం. అదేవిధంగా ఈరోజు మనం జెండా పాట చూసుకుంటే మాత్రం ఈరోజు జెండా పాట ఇరవై వేల రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు హైయెస్ట్ జెండా పాట పలికింది.
ఇరవై వేలు.
ఇక తాలు మంచి క్వాలిటీ, డిలక్స్ సూపర్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం, అంటే దాంట్లో కూడా మంచి క్వాలిటీ ఉంటాయి కదా, పదివేల నూట పదివేల యాభై ఒక్క రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. తాలు ఒక లో క్వాలిటీ ఏడు వేల నుంచి కొనుగోలు కొనుగోలు జరుగుతున్నాయి, ఏడు వేల నుంచి. ఇక మంచి క్వాలిటీలో ఎర్రమిర్చికాయలు వచ్చేసరికి మనకు తేజ రకాలు ఐదు పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు మధ్యలో.
మీడియాలు మీడియాలు
అదేవిధంగా మీ ఇప్పుడు బెస్ట్లో మీడియంలు, బెస్ట్లో మీడియాలు వచ్చేసరికి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేల మూడు వందల రూపాయల వరకు కొనుగోలు జరుగుతుంది.
మీడియాలు జరుగుతుంది.
సూపర్ డీలక్స్ క్వాలిటీలు మాత్రమే పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల ఇరవై వేల రెండు వందలు అంతే.
ఇరవై
దానికంటే మించి ఏం కొనుగోలు జరగట్లేదండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక రేపు శివరాత్రి కాబట్టి రేపు ఎల్లుండి మనకు మళ్ళీ సోమవారం తిరిగి మార్కెట్ ఉంటుంది. ఇక మూడు రోజులు బంద్. ఇక ఆ విషయం చెప్పినా చెప్పకపోయినా కానీ మార్కెట్ అయితే వచ్చినా కానీ ఇక్కడ మిర్చి అయితే ఉండదు, ఎందుకంటే ఎవరిది పండలేదు. ఓకే అండి,
విస్తరణం పెరిగింది, దిగుబడి తగ్గింది.
ఓకే
అందుకని రాకపోవడం, సరుకులు తగ్గిపోవడం జరిగింది.
ఓకే అండి, బాయ్.